ఎండ్ల పది పెట్టు గింజలు.
Hi friends, welcome back to my new channel Meena Kottala. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఒక ఆట ఆడుతున్నాం చింతగింజలతోని. దీన్ని ఏం ఆట అంటారో, మీ సైడ్ ఏం ఆట అంటారో చెప్పండి ఫ్రెండ్స్. ఏడు డబ్బాలు, ఒక్కొక్క దాంట్లో పది పది గింజలు పెట్టుకోవాలంట. చూడండి ఫ్రెండ్స్,
ఏందా పొద్దుగుతున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లయితే పెట్టినాం. ఇక మా పాప ఆడుతుంది, ఫస్ట్ ఆమె ఎత్తుతుందంట. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఆడాలి, ఒక్కొక్కటి పెట్టాలా. చూడండి ఫ్రెండ్స్, మీ సైడ్ అయితే ఈ ఆటను ఏమంటారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అంతే లంజ తుప్పలైతుంది అంతే. ఇప్పుడు మీనక్క మీద ఇల్లు, మీనక్కది ఇల్లు ఖాళీ కాకపోతుందా కాకపోతుందా?